ఈయన దీనుడు ఈ దీనుడు కొన్ని సమస్యల్లో చిక్కుబడిపోయాడు కుప్పలాగా కూలిపోయాడు కుప్పలాగా కూలిపోయాడు కానీ గుండెల్లో ఏముంది దీనత్వం ఉంది దీనుడు కానీ జీవితం పతనం అయిపోయింది అంధకారంలోకి వెళ్ళిపోయాడు ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లో అణగారినటువంటి స్థితిలో ఉన్నాడు కానీ వ్యక్తిలో ఏముంది దీనత్వం ఉంది బైబిల్లో ఏమని రాసిందో తెలుసా ఉన్నత స్థలము నుండి దేవుడు చేయి చాపి ఏం చేస్తాడట దేవుడు నిన్ను లేవనెత్తితే ఒక చరిత్రకారుడిగా నువ్వు నిలవబడతా తరతరాలకు ఒక దీవెన కారణంగా నువ్వు మిగిలిపోతావు దేవుడు తన బాహుబలతోను చాపితే ప్రజలేమనుకుంటారు తెలుసా బా దేవుడు లేవనెత్తిన వాడు ఎంత కనపరచబడతాడా ఒక వ్యక్తిని దేవుడు లేవనెత్తితే ఎంత ఆశ్చర్యకరంగా ఒక వ్యక్తిని దేవుడు చూసే ప్రతి ప్రజకు అవురా అన్నట్లుగా ఒక విస్మయం ఆశ్చర్య చకితుడుగా నీ బ్రతుకుని దేవుడు మారుస్తాడు దీనత్వం లేకుండా నాకే పీజీ చదువుకున్నా ఎల్కేజీగా వాళ్ళు లేబరండి అండి మనం మన కేస్ మన కులమేంటి భక్తిహీనలను నేలకు కూలుస్తాడట దేవుడు బిడ్లారా దేవుడు కూలిస్తే వాడు మరలా లేవగలడా దేవుడు కులిస్తే దేవుడు ఒకరిని పతనం చేస్తే మరలవాడు పైకెత్తగలడా నా చేతిలితే మిమ్మను దీవిస్తున్నాను దేవుడు తన బాహుబలత చాపి మిమ్మల్ని పైకెత్తును గాక